హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో సింపుల్గా ఉండే వెజిటేబుల్ పులావ్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వెజిటేబుల్ పులావ్కి కావాల్సినవి కొంచెం కొత్తిమీర, క్యారెట్, పచ్చిమిర్చి, బంగాళదుంప, టమాటాస్, ఆనియన్స్, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. వెజిటేబుల్ పులావ్ కోసం నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఈ లోటా నిండా రైస్ తీసుకున్నానండి. ఒక లోటా రైస్కి 2 లోటాలు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వెజిటేబుల్ పులావ్ ఎలా చేయాలో చూసేద్దాం. దీనికి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీటెక్కిన తర్వాత పలవా దినుసులు వేసుకుని దోరగా వేయించుకోవాలి. పలవా దినుసులు వేగినాయి కదండి, దీంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటోస్ అన్నీ వేసేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకున్నాం కదండి, మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇవి సగం మగ్గాయి కదా, దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీంట్లో మసాలా ఒక స్పూనే వేస్తామండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోవాలి. ఇది ఒకసారి కలుపుకుని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇది బాగా మగ్గింది కదండి, ఇప్పుడు దీంట్లో నీళ్ళు వేసేసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసాక దీంట్లో సాల్ట్ కూడా వేసేసుకోవాలి. పులావ్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత మూత పెట్టేసి ఎసరు మరగనివ్వాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఎసరు మరగాలండి. ఇలా మరుగుతున్నప్పుడు బియ్యం దీంట్లో వేసేసుకోవాలి. బియ్యం వేసేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. బియ్యం వేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఎక్కువ కలపకండి, పై పైన కలుపుకోండి. ఎక్కువగా కలిపితే బియ్యం ముక్కలుగా విడిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి పులావ్ అయ్యేదాకా మగ్గనివ్వాలి. రైస్ ఉడికిందో లేదో చెక్ చేసుకుని ఇంకా దించేసుకోవాలి. ఇప్పుడు రైస్ బాగా మగ్గిందండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుని దించేసుకోవాలి. ఇదండి ఈరోజు వీడియో. నేను చేసిన వెజిటేబుల్ పులావ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.